నమస్కారం, Tradtional Foodకి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ boti fry చేసుకోబోతున్నామండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. boti fryకి కావాల్సిన పదార్థాలు: boti, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఇందులో కొన్ని నీళ్లు వేసుకుందాం. నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో botini వేసేసుకుందాం. వేడి నీళ్ళలో ఐదు నిమిషాల పాటు నాన్న botini తీసుకొని శుభ్రం చేసుకుందాం. ఈ botini శుభ్రం చేసుకుందాం. నీళ్ళలో వేసుకున్న botini ఇలా పైన స్కిన్ తీసేసుకుందాం. botini శుభ్రం చేసుకున్నాం కదా, దీన్ని నూనెలో వేసి వేయించుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. నూనె వేసుకుందాం. శుభ్రం చేసి పెట్టుకున్న botini ఇందులో వేసేసుకుందాం. boti వేగుతూ ఉంటుంది. ఈలోపు కూరగాయలు కట్ చేసుకుందాం. ముందుగా ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయ కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర కట్ చేసుకుందాం. కొత్తిమీర కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పుదీనా కట్ చేసుకుందాం. పుదీనా కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. boti వేగిందేమో చూద్దాం. boti వేగిందండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. పచ్చిమిర్చి కూడా వేసేద్దాం.
ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. దీన్ని కాసేపు బాగా ఉడకనిద్దాం. boti fry అవుతూ ఉంది కదా, ఇందులో కొద్దిగా కారం వేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. కొద్దిగా పుదీనా వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. boti fry రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. boti fry రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. boti fry చాలా అంటే చాలా చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం.